హలో, నమస్తే, welcome back to our channel Vinni talks. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను, White kidney beans curry. ఈ కర్రీ అయితే రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది. అండ్ ఈ కిడ్నీ బీన్స్లో అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. సో ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోయి మాట్లాడుకుందాం. Onions, tomato and kidney beans ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు. అండ్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి జస్ట్ సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టిన టొమాటో పీసెస్ని కూడా యాడ్ చేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కిడ్నీ బీన్స్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది వెయిట్ లాస్కి అయితే యూజ్ అవుతుంది, హార్ట్ హెల్త్కి చాలా మంచిది, కాన్స్టిపేషన్ని రెడ్యూస్ చేస్తుంది, యాంటీ ఏజింగ్గా యూజ్ అవుతుంది అండ్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా యూజ్ అవుతుంది. మెమొరీ హెల్త్ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి కిడ్నీ బీన్స్లో. టొమాటోస్ ఫ్రై అయిన తర్వాత మనం కిడ్నీ బీన్స్ని కూడా యాడ్ చేసుకుని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, పసుపు అండ్ ధనియా జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకుని కర్రీ మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ కిడ్నీ బీన్స్లో చాలా న్యూట్రియస్ వాల్యూస్ అయితే ఉన్నాయి. Thiamine and fibre, magnesium, folate, iron, proteins ఇవన్నీ కూడా హై లెవెల్లో ఉంటాయి కిడ్నీ బీన్స్లో. సో మీరు తినే డైట్లో కూడా ఈ కిడ్నీ బీన్స్ని యాడ్ చేసుకోవటం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. డెఫినెట్లీ ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా బాగుంటుంది. Thank you for watching. Like, share, subscribe my channel for more videos.